Thandel movie చూసి మీడియా ముందు సెన్సేషనల్ కామెంట్స్ చేశారట ప్రభాస్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. హీరో ప్రభాస్ డార్లింగ్ గురించి మనందరికీ తెలిసిందే. చాలా మంచి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి అని చెప్పాలి. తాను ప్రతి హీరోతో కూడా చాలా సాన్నిహిత సంబంధం కలిగి ఉంటారు. అక్కినేని ఫ్యామిలీతో, అక్కినేని నాగార్జున గారితో ఎక్కువ సంబంధం లేకపోయినప్పటికీ కూడా అక్కినేని Naga Chaitanya అఖిల్తో మాత్రం చాలా క్లోజ్గా ఉంటారు. అప్పుడప్పుడు ఫోన్లు చేసుకుంటారు, మాట్లాడుతారు. ఎటు వెళ్ళినా కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఇక ప్రతి ఈవెంట్లో కూడా ఇద్దరు ఒక దగ్గర ఉండడం మనం చూస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలో Naga Chaitanya movie Thandel movie release అయిందని తెలియడంతో వెంటనే ఆ సినిమా చూడడానికి వెళ్ళారట ప్రభాస్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా కూడా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక ఆ సినిమా చూసిన ప్రభాస్ మాట్లాడిన మాటలు వింటే ప్రతి ఒక్కరు కూడా షాక్ అవ్వాల్సిందే. నిజంగా తండేల్ మూవీ నాగార్జున కొడుకు Naga Chaitanya ఇంతలా మరి తాను తీసే సినిమాలు చూస్తూనే ఉంటాను కానీ తాను తీసిన ఏ సినిమాలో కూడా ఇంత మంచి స్టోరీ అయితే లేదు, ఇంత మంచి సక్సెస్ అయితే లేదు అని అనిపించింది నాకు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రెబల్ స్టార్ ప్రభాస్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.